పోలీసులు ప్రజల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఏర్పరచడంలో క్రీడలు ఎంతో ఉపయోగపడతాయని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, జిల్లా ఎస్పీ గిరిధర్ రావు తెలిపారు. వనపర్తి జిల్లా కేంద్రంలో జిల్లా ఎస్పీ కార్యాలయ ప్రాంగణంలోని మైదానంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో జనమైత్రి పేరుతో క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. ఇందుకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై ఎస్పీ రావుల గిరిధర్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంచిత్ గంగ్వార్తో కలిసి క్రీడా పోటీలను ప్రారంభించారు. శాంతికి సూచకంగా పావురాలను, బెలూన్లను గాలిలోకి వదిలారు. అనంతరం టాస్ వేసి క్రికెట్, వాలీబాల్, బ్యాడ్మింటన్ పోటీలను ప్రారంభించి కాసేపు క్రికెట్, బ్యాటింగ్, వాలీబాల్ ఆడారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలీసులకు ప్రజలకు మధ్యలో స్నేహపూర్వక వాతావరణం ఏర్పరిచేందుకు క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. క్రీడలు కేవలం శారీరక ఆరోగ్యాన్ని కాపాడడం మాత్రమే కాకుండా మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని అన్నారు. సెలవులు వచ్చినప్పుడు యువత ఇతర పోకడలకు పోకుండా క్రీడలను ఆడాలన్నారు. డయాబెటిస్, రక్తపోటు వంటి వ్యాధులను చేరకుండా ఉంచేందుకు క్రీడలు ఉపయోగపడతాయని చెప్పారు. ఎస్పీ మాట్లాడుతూ పోలీసులంటే ప్రజలకు భయం వీడాలని, సాధారణ ప్రజల పట్ల పోలీసులు స్నేహపూర్వకంగా వ్యవహరిస్తారని చెప్పారు. ప్రజలు ఎలాంటి భయం లేకుండా పోలీసులను సంప్రదించవచ్చని, ప్రజల్లో భయం పోగొట్టేందుకే ఎటువంటి క్రీడా పోటీలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. అంతేకాకుండా నేరాల కట్టడిలో పోలీసులకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గౌరవనీయులు ఎస్పీ గారు గిరిధర్రావు గారు మనకి జన మైత్రి ప్రోగ్రాం క్రీడల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి పండుగ సందర్భంలో మనకి పిల్లలకి, కాలేజీలకి సెలవులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా వేరే ఉద్దేశాలకి పొరపాటు పడకుండా క్రీడల్లోనే ఇంకా విద్యలోనే వాళ్ళు పూర్తి స్థాయి ఉండాలని, అదే విధానంగా పోలీస్ కూడా ఒక అప్రోచబుల్ పోలీస్ లాగా, ఒక ఫ్రెండ్లీ పోలీస్ లాగా ప్రజలు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎలాంటి భయం లేకుండా ఎక్కడన్నా ఏదైనా నేరం జరిగితే స్వయంగా పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎస్పీ గారికి కానీ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి చెప్పొచ్చనే ఒక కార్యక్రమం ఈ జన మైత్రి ప్రోగ్రాం గౌరవనీయులు ఎస్పీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేశారు. దీంట్లో ప్రతి మండలి నుంచి 20 పైగా టీంలు వాలీబాల్కి, క్రికెట్కి, షటిల్కి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ 2-3 రోజులు ఈ క్రీడలు జరుగుతాయి. వాళ్ళలో గెలిచిన వాళ్ళకి ఖచ్చితంగా సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమమని మన ఎస్పీ గారు స్వయంగా డిపార్ట్మెంట్ తరపు నుంచి చేస్తున్నారు. దీన్ని మనందరం కూడా క్రీడలకి ప్రోత్సహించి వాళ్ళకి పిల్లలకి ఇంకా కాలేజ్ పిల్లలకి కూడా క్రీడలు ముఖ్యం ఎందుకు, దీనివల్ల ఎలాంటి మానసిక ఆరోగ్యం, అదే విధానంగా ఫిజికల్ ఆరోగ్యంకి కూడా ఎలాంటి మంచి జరుగుతుందని కూడా ఈ ప్రోగ్రాం ద్వారా మనం తెలియజేస్తాం.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి సెలవు దినాలను ఉద్దేశించుకుని ప్రజలు పోలీసులు ఏకం కావాలని, మమేకమై పనిచేయాలని, వనపర్తి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమం అంటే జనమైత్రి క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో 5 రకాల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి క్రికెట్, 2 వాలీబాల్, 3 షటిల్ బ్యాడ్మింటన్, 4 ముగ్గుల పోటీలు, 5 గాలిపటాలు ఎగరేసే పోటీలు. ఇవన్నీ ఎందుకు అంటే ప్రజలు పోలీసుల మీద ఎలాంటి అపోహలకు కానీ అపనమ్మకాలకు కానీ ఉండకుండా వారంటే నమ్మకం ఏర్పడేందుకు, తర్వాత పోలీసులు ప్రజల గురించే పనిచేస్తున్నారనే ఒక భావాన్ని వాళ్ళు ఉదయింపజేసేందుకు మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు ప్రజలందరూ మా డిపిఓకు రావాలి, వచ్చి ఇక్కడ క్రీడల్లో పాల్గొనాలి, మాతో కలిసి వనపర్తి అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. నేర విషయాలు కానీ ఇంకా ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంగా వాళ్ళతో కలిసి మేము పనిచేయాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది కాబట్టి వాళ్ళందరినీ భాగస్వాములు చేసుకోవాలి. అందువల్ల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంతకుముందు కలెక్టర్ గారు అన్నట్టుగా శారీరక మానసిక ఆరోగ్యం గురించి మనం ఎప్పటికీ పాటుపడాలి, లేకపోతే సమస్యలు చుట్టుముడతాయి. అందుకోసం ప్రజల్లో అటువంటి చైతన్యం రావాలి, శారీరకంగా మానసికంగా వాళ్ళ ఆరోగ్యపరులై ఉండాలనే ఉద్దేశంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడో విషయం ఏంటంటే సంక్రాంతి మంచి పండుగ వాతావరణం, అందరూ కలిసికట్టుగా ఒక దగ్గరకు వస్తే అదే ఒక అద్భుతమైన పండుగగా మనకు జ్ఞాపకాల్లో మిగిలిపోతుంది. ఈ కారణాల వల్ల మేము ఈ క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఏఆర్ వాళ్ళు మరియు లోకల్ ఎస్డిపిఓ, ఇన్స్పెక్టర్లు అందరూ కూడా మద్దతు చేసి దీన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని ఆశిస్తూ మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.